S3tv న్యూస్కు స్వాగతం. కాకినాడ రూరల్ పరిధిలోని తూరంగి గ్రామంలో ప్రముఖ వ్యాపారవేత్త, బంగారం వెండి డైమాండ్స వర్తక సంఘం అధ్యక్షులు అనిశెట్టి రామకృష్ణ ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ ఆలయం వద్ద దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకుని రెండో రోజు సుమారు 400 మంది మహిళలతో సామూహిక కలశ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి భక్తురాలు సంజయరాణి కోరిక మేరకు ఈ ఆలయాన్ని అభివృద్ధి పరచడం జరిగిందన్నారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే భావించి అప్పటిలో తన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ శక్తికి మించి అమ్మవారి అనుగ్రహంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి పరచడం జరిగిందని, ఆలయ నిర్మాణ అనంతరం అమ్మవారి కృష్ణ మహత్వం కలిగి నేడు అన్ని విధాల ఆర్థికంగా అభివృద్ధి చెందడం జరిగిందన్నారు. అప్పటి నుండి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని తలంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు విరివిరిగా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. మూల నక్షత్రం రోజున అత్యంత వైభవంగా సరస్వతి పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. విజయదశమి పర్వదినం రోజున భారీ ఎత్తున అన్న వితరణ, మహాసంతర్పణ నిర్వహించడం జరుగుతుందని బంగారం వెండి డైమాండ్స వర్తక సంఘం అధ్యక్షులు రామకృష్ణ తెలిపారు.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గాంబికాపరాదేవతాయ నమో నమః. అనేక ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు అనిశెట్టి రామకృష్ణ అండి. కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామంలో శ్రీ కనకదుర్గ ఆలయంలో దేవీ నవరాత్రి సందర్భంగా ఈరోజు రెండో రోజు పురస్కరించుకుని ఇవాళ కలశ పూజ కార్యక్రమం జరిగిందండి. 216 మందికి ఏర్పాటు చేసుకున్నాం. 300 పైగా వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే రేపు 9వ తారీఖున మూల నక్షత్రం సందర్భంగా సరస్వతి పూజ కూడా పెట్టామండి. అది కూడా 216 మంది పెట్టాం. దానికి ఎంతమంది వచ్చినా టోకెన్లు ఇస్తాం. అందరూ టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే సంస్కృత కార్యక్రమం కూడా ఉన్నాయండి. అలాగే ఆర్కెస్ట్రాలు అయ్యి భక్తి పాటలతో ఉన్నాయి. అన్నీ కూడా అమ్మ దయ వల్ల అంతా కూడా అన్నీ వైభవంగా జరుగుతున్నాయి. 7 సంవత్సరాల కిందట ఇదే ఆలయం శిథిలావస్థలో ఉంటే వాసంశెట్టి సంజయరాణి గారు అనే ఆమె నా దగ్గరికి వచ్చి స్వామి ఆలయం నిర్మించాలని చెప్పి అన్నారండి. అమ్మ నా పరిస్థితి అంతంత మాత్రం అని చెప్పాను. తర్వాత పరిస్థితి బాగుంది చేస్తాను. అలాగే నా పరిస్థితి బాగుంది. 2019లో ఆలయం పునర్నిర్మాణం చేసి ఇప్పుడు దాకా ఈ రోజు దాకా కూడా ఆలయ నిర్వహణ అంతా కూడా మా దంపతులు చేస్తున్నాం. దానికి ఇక్కడ మహిళలందరూ కూడా సహకరిస్తున్నారు. గ్రామ పెద్దలు చూసిన వారికి ఆలయం కట్టడం జరిగిందండి. అందు గురించి అందరూ కూడా ఆలయంకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలని చెప్పి ఆలోచనతో ఈ ఆలయం కట్టాం. అందరూ బాగుండాలి, ఈ అమ్మవారు దర్శకుంటే అమ్మవారి కృప పాత్ర కావాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నామండి.